BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను ఏపీ సీఎం చంద్రబాబు కలిశారు. 2 రోజుల ఢిల్లీ పర్యటన నిమిత్తం చంద్రబాబు నిన్న సాయంత్రం విజయవాడ నుంచి ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీ చేరుకున్న ఏపీ సీఎం మంగళవారం రాత్రి 9 గంటల ప్రాంతంలో అమిత్ షాతో భేటీ అయ్యారు. దాదాపు గంటకు పైగా ఈ సమావేశం సాగింది. ఈ సందర్భంగా చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటున్న ఆర్థిక సంక్షోభాన్ని అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు. ఏపీకి కేంద్రం ప్రత్యేక సాయం చేయాలని కోరారు. మంగళవారం రాత్రి ఢిల్లీ చేరుకున్న ఆయన రాత్రి 9 గంటలకు కృష్ణ మీనన్ మార్గ్లోని హోంమంత్రి నివాసంలో అమిత్ షాతో సమావేశమయ్యారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి సంబంధించి పొందుపరచవలసిన అంశాలతో పాటు తక్షణం అవసరమైన నిధులు, మంజూరు చేయవలసిన ప్రాజెక్టుల గురించి అమిత్ షాతో చంద్రబాబు ప్రస్తావించినట్లు సమాచారం. ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన చంద్రబాబు ఎన్డీఏకి ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిన పెట్టేందుకు, ఎకానమీ కోలుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమగ్ర ప్రణాళికను రూపొందిస్తాయని చెప్పారు. ఇక తాము కలిసికట్టుగా రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అమిత్ షాతో భేటీ అనంతరం ట్వీట్ చేశారు. గత 2019-24 ఆర్థిక సంవత్సరాల మధ్య మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అదుపు తప్పి అస్థిరమైన అప్పులను వివరిస్తూ విడుదల చేసిన 4 శ్వేతపత్రాలను వివరించారని సీఎం చంద్రబాబు తెలిపారు. గత ప్రభుత్వ ఆర్థిక అసమర్థత, నిర్వహణ లోపం, విచ్చలవిడి అవినీతి రాష్ట్రానికి తీరని నష్టాన్ని కలిగించాయని వివరించారన్నారు. ఎన్డీఏకి రాష్ట్ర ప్రజలు ఇచ్చిన ఫలితాలను గౌరవిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమగ్ర ఆర్థిక పునరుద్ధరణ ప్రణాళికను రూపొందించాలన్నారు. మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిసి ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తామని చంద్రబాబు తెలిపారు. కాగా ఇవాళ ఉదయం 10:30 ఢిల్లీ నుంచి చంద్రబాబు విజయవాడ బయలుదేరనున్నారు. 9:30 చంద్రబాబు అధికారిక నివాసం జన్పథ్లో జరగనున్న పూజలో పాల్గొననున్నారు. అయితే ఆర్థిక మంత్రి నిర్మలాతో భేటీ అవుతారని నిన్న వార్తలు వచ్చాయి. అయితే అధికారులు మాత్రం నిర్మలతో భేటీ లేదని అంటున్నారు. ఇక చంద్రబాబు 15 రోజుల వ్యవధిలో ఢిల్లీ వెళ్లడం ఇది రెండవసారి. గత పర్యటనలో ప్రధానమంత్రి మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులను చంద్రబాబు కలిశారు. ఈ సందర్భంగా ఏపీకి సంబంధించిన పలు అంశాలకు సంబంధించి కేంద్రం నుంచి చంద్రబాబు సాయం కోరారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.